హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను పూర్ణి ఇద్దరూ కూడా భూమికి నచ్చేలాగా తన రూము రెడీ చేద్దాం అని చెప్పేసి అలా భూమి రూమ్లోకి వెళ్తారు. ఇక అప్పుడే భూమి అయితే, అన్నయ్య మనకు నచ్చినట్టుగా కాకుండా ఒకసారి భూమిని అడిగి తనకు నచ్చినట్టుగా రూమ్ రెడీ చేస్తే తను హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా అని చెప్పేసి పూర్ణి అలా అడుగుతూ ఉంటే, ఏం కాదు నాకు తెలుసు కదా మనం రెడీ చేస్తే తనకు నచ్చుతుంది అని చెప్పేసి అలా గగను అంటూ ఉంటే, ఇక పూర్ణి అయితే అది కాదన్నయ్య, ఒకసారి తనని అడిగితే బాగుంటుంది అని చెప్పి నా అభిప్రాయం. తనని కనుక్కొని రెడీ చేసామనుకో తనకు నచ్చినట్టుగా అప్పుడు తను హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటే, ఇక గగన్ అయితే సరే అయితే నీ ఇష్టం అని చెప్పేసి అలా గగను చెప్పగానే ఇక పూర్ణి అయితే భూమికి ఫోన్ చేస్తుంది. ఇక భూమి ఫోను ఇంట్లోనే రింగ్ అవటంతో ఇక భూమి ఫోన్ చూసి పూర్ణి అయితే, భూమి ఫోన్ ఇంట్లోనే ఉండిపోయింది, ఇప్పుడు తనతో మాట్లాడడం ఎలా అని చెప్పేసి అలా గగన్ దగ్గరకు వచ్చి, అన్నయ్య భూమి ఫోను ఇంట్లోనే ఉండిపోయింది, ఇప్పుడు తనతో మాట్లాడడానికి తన దగ్గర ఫోన్ లేదు కదా ఎలా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ అయితే, భూమికి తన రూము ఎలా ఉంటే నచ్చుతుందో నాకు బాగా తెలుసు, నేను రెడీ చేస్తాను కానీ ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది, నువ్వు వెళ్ళి పడుకో పూర్ణి అని చెప్పేసి అలా పూర్ణిని అక్కడ నుండి పంపించేసి ఇక గగన్ అయితే తనకి రూము ఎలా ఉంటే నచ్చుతుంది, అసలు తనకి ఏ కలర్ ఇష్టం అని చెప్పేసి గగన్ అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే గతంలో ఒకసారి భూమి గగన్ షర్టు వేసుకొని మురిసిపోతూ ఉండడం చూసిన గగను ఆ రోజు అడిగినప్పుడు నాకు ఈ కలర్ అంటే ఇష్టము అందుకే వేసుకున్నాను అని చెప్పేసి భూమి చెప్పిన మాటల్ని గుర్తు చేసుకొని, అవును తనకి బ్లూ కలర్ అంటే చాలా ఇష్టం ఆ రోజు చెప్పింది కదా అని చెప్పేసి ఇక గగను బ్లూ కలర్ తోటి ఇక తన రూమ్ మొత్తాన్ని బెడ్షీట్, కర్టన్స్, అలా వాల్ పేపరు మొత్తం కూడా బ్లూ కలర్ తోటి నింపేసి బాగా రెడీ చేస్తాడు. తర్వాత ఏమో పక్కనే టేబుల్ పైన కొన్ని బుక్స్ అన్నీ చిందరవందరగా ఉండడం చూసి, ఏంటిది ఈ బుక్స్ ఇలా ఉన్నాయి అని చెప్పేసి వాటన్నింటినీ నీట్గా సర్దుతూ ఉంటాడు గగన్. ఇక అప్పుడే అందులో నుంచి ఒక బుక్ చేయి జారిపోయి కింద పడిపోతుంది. ఆ బుక్ తీసి ఇక గగను పైన పెట్టబోతూ ఉంటే ఇక అప్పుడే ఆ బుక్లో నుంచి ఒక ఫోటో కింద పడిపోతుంది. ఇక ఆ ఫోటో అయితే గగన్దే అయి ఉంటుంది. ఇదేంటి నా ఫోటో భూమి దగ్గర ఉంది, అయినా నా ఫోటోని ఎందుకు తన బుక్స్లో పెట్టుకుంది అని చెప్పేసి ఇక గగన్ అయితే ఆ ఫోటోని తీసుకుని చూస్తూ ఉంటాడు. అలా వెనక వైపు తిప్పగానే ఇక అప్పుడే ఆ ఫోటో వెనక I love you తలతిక్క గారు అని చెప్పేసి భూమి రాసుకొని ఉంటుంది. ఇక అది చూడగానే గగన్ ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటిది భూమి నన్ను ప్రేమిస్తుందా, I love you తలతిక్క గారు అని రాసుకుందే అని చెప్పేసి ఆ డైరీ ఓపెన్ చేస్తాడు. ఆ డైరీ ఓపెన్ చేయగానే ఇక అందులో మొదటి పేజీలోనే ఇక భూమి అయితే తైతక్క వేడ్స్ తలతిక్క అని చెప్పేసి ఒక హార్ట్ సింబల్ వేసుకొని భూమి రాసి ఉండటం చూసి ఇక గగను ఏంటి ఏం రాసిందా అని చెప్పేసి ప్రతి పేజీని ఇంకా చదువుతూ ఉంటాడు. ఇక అందులో అయితే భూమి గగన్కి ఇంకా భూమికి పరిచయం అయిన దగ్గర నుండి ప్రతి చిన్న విషయాన్ని కూడా తను జ్ఞాపకాలుగా రాసి పెట్టుకుంటుంది. ఇక వాటన్నింటినీ చదివిన తర్వాత ఇక గగన్ అయితే, భూమి నువ్వు నన్ను ఇంతలా ప్రేమిస్తున్నావా? ఇన్ని రోజుల్లో ఈ మాట ఒక్కసారి కూడా నీకు చెప్పాలి అని అనిపించలేదా? అందుకేనా ఆ రోజు పెళ్లి చూపులప్పుడు నేను పైన అమ్మాయితో మాట్లాడుతుంటే నీ మొహంలో మొదటిసారిగా ఏదో కంగారు కనిపించింది. ఆ రోజు కన్స్ట్రక్షన్ సైట్ దగ్గర కూడా నక్షత్ర నా కొలతలు తీసుకుంటాను అంటూ నన్ను ముట్టుకుంటూ కొలతలు తీసుకోవడం నీకు నచ్చలేదు కదా, అందుకే ఆ రోజు కూడా నువ్వు అమ్మాయిల్ని దూరంగా ఉంచండి అప్పుడే బాగుంటుంది అని చెప్పేసి అంతలా కోప్పడ్డావు. నా మీద ఇంత ప్రేమను పెంచుకొని నాతో చెప్పలేకపోయావా భూమి? నాకు కూడా నువ్వు లేని ఈ రెండు రోజుల్లోనే నీ విలువేంటో అర్థమైంది. నా మనసులో నీకున్న స్థానం ఏంటో కూడా అర్థమైంది. నీతో గొడవ పడకుండా నీతో మాట్లాడకుండా ఉన్న ఈ రెండు రోజులు నాకు ఏదో వెలితిగా అనిపిస్తుంది. నువ్వు ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నప్పుడు నీకోసం ఏం చేసైనా సరే నిన్ను బతికించుకోవాలి అనే ఆరాటమే నాకు కలిగింది. అందుకే నా కాళ్ళకి దెబ్బలు తాకినా కూడా పూజ పూర్తి చేసి నిన్ను బతికించుకోగలిగాను. ఇదంతా నీ మీద నాకున్న ప్రేమేనేమో. నువ్వు హాస్పిటల్లో నన్ను కాకుండా శరత్చంద్రని స్పృహలోకి రాగానే కలవాలి అనుకున్నప్పుడు ఒక్కసారిగా నాకు గుండెలు పిండేసినంత బాధ వేసింది. అది కూడా నీ మీద ప్రేమతోనేనేమో. నీలాంటి అమ్మాయి ఈ ఇంటి కోడలు కావాలి అని చెప్పి మా అమ్మ ఎప్పటి నుండో అనుకుంటూ ఉంది. నేను కూడా మా అమ్మని బాగా చూసుకునే అమ్మాయే నాకు భార్యగా రావాలి అని అనుకున్నాను. కానీ కళ్ళ ముందే నిన్ను పెట్టుకొని ఎక్కడెక్కడో వెతికాము అని చెప్పి నాకు ఇప్పుడే అర్థమైపోయింది. నా జీవితంలో మా అమ్మకి ఏదైనా పెద్ద బహుమతి నేను ఇస్తున్నాను అంటే అది నిన్ను ఈ ఇంటి కోడలుగా తీసుకురావడమే భూమి అని చెప్పేసి ఇక గగన్ ఇంకా ఆలస్యం చేయకుండా రేపు ఉదయమే నీ దగ్గరకు వచ్చి నా మనసులో మాటని చెప్తాను భూమి, I love you భూమి అంటూ ఇక గగన్ కూడా భూమిని తలుచుకొని మురిసిపోతూ ఇక గగన్ కూడా తన బెడ్రూమ్లోకి వెళ్ళి అలా నిద్రపోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. కానీ గగన్కి నిద్ర పట్టదు. లేచి అలా టైం చూసుకోగానే ఇక టైం అయితే పన్నెండు అయి ఉంటుంది. ఏంటి టైం ఇంకా పన్నెండేనా? ఎప్పుడు తెల్లారుతుంది? ఎప్పుడు నేను భూమి దగ్గరికి వెళ్ళి నా ప్రేమ విషయం చెప్తాను అని చెప్పేసి గగను అనుకుంటూ, రే గగన్ ఇప్పుడు పడుకోవాల్సిందే, ఇప్పుడు ఎలాగో వెళ్ళలేవు కదా అంటూ బలవంతంగా గగను నిద్రపోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అయినా కూడా నిద్ర రాక ఇక గగన్ అయితే మళ్ళీ లేచి టైం చూసుకునేసరికి అప్పటికి రెండే అవుతుంది. ఏంటి టైం ఇంకా రెండే అయిందా? ఇంకా తెల్లవారడానికి నాలుగు గంటలుందా? ఇంకెప్పుడు తెల్లవారుతుంది అని చెప్పేసి ఇక గగన్ అయితే, అమ్మ గడియారమా నీకు దండం పెడతానే, కాస్త ఫాస్ట్గా తిరగవే, నాకు ఫస్ట్ టైం నీ మీద కోపం వస్తుంది, నువ్వు మరీ ఇంత స్లోగా తిరిగితే ఎలాగే, నా పరిస్థితి అర్థం చేసుకోవే అంటూ ఇక గగన్ అయితే గోడ గడియారానికి దండం పెట్టుకుంటూ ఫాస్ట్గా తిరగమని అడుగుతూ ఉంటాడు.
ఇక గగన్కైతే నిద్ర రాక ఫస్ట్ టైం భూమిని చూసిన విషయము, తను భోజనం చేయలేదు అని చెప్పి ఎత్తుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి తెచ్చిన విషయం, రౌడీల నుండి కాపాడినప్పుడు భూమి హగ్ చేసుకోవడము, అడవిలో తన కోసం భూమి ఉయ్యాల ఏర్పాటు చేసి అలా తనని ఉయ్యాల్లో నిద్రపుచ్చడము, శరత్చంద్ర తనని చంపడానికి వచ్చినప్పుడు రెండుసార్లు కూడా భూమి అడ్డుపడి తనని కాపాడడం, ఇలా ప్రతి విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు గగను. ఇక తెల్లవారగానే ఇక గగన్ అయితే ఫాస్ట్గా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి తొందరగా వెళ్ళి భూమికి నా మనసులో మాట చెప్పాలి అని చెప్పేసి అలా కబోర్డు ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. భూమికి ఏ కలర్ నచ్చుతుంది, ఏ డ్రెస్ వేసుకోవాలి అని చెప్పేసి అలా ఆలోచిస్తూ ఉంటే ఇక గతంలో భూమి గగను బ్లూ కలర్ షర్టు వేసుకోవడం చూసి గగన్ అయితే అవును ఈ షర్ట్ అంటే భూమికి చాలా ఇష్టం, ఆ రోజు కూడా వేసుకొని నన్ను తాకినట్టుగా మురిసిపోయింది అని చెప్పేసి ఇక ఆ డ్రెస్ వేసుకొని రెడీ అయ్యి అలా కిందికి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి దగ్గరికి ఒట్టి చేతులు వెళ్తే ఏం బాగుంటుంది, ఏదైనా తీసుకొని వెళ్దామా అని చెప్పేసి అలా ఆలోచిస్తూ ఉంటే గతంలో పూర్ణి అమ్మ ఈ నెక్లెస్ చాలా బాగుంది నా కోసమేనా అని చెప్పేసి అడిగితే ఇక శారద అయితే ఆ నెక్లెస్ నీకోసం కాదమ్మా, నా కాబోయే కోడలి కోసం తీసుకున్నాను అని చెప్పేసి చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకొని అవును అమ్మ తన కాబోయే కోడలి కోసం నెక్లెస్ తీసుకుంది కదా, ఇప్పుడు ఆ నెక్లెస్సే భూమికిచ్చి నా మనసులో మాట చెప్తాను అని చెప్పేసి గగను ఇక బీరువాలోంచి ఆ నెక్లెస్ తీసుకొని వెళ్తూ ఉంటే ఇక అప్పుడే శారద అయితే గగన్ ఎక్కడికి రా, ఇంత ఉదయాన్నే రెడీ అయ్యావు, చేతిలో ఆ నెక్లెస్ బాక్స్ ఏంట్రా అని చెప్పేసి అలా శారద అడుగుతూ ఉంటే ఇక గగన్ అయితే అమ్మ అది అంటూ తడబడుతూ ఉంటాడు. ఇక అది చూసి శారద అయితే ఏంట్రా నేను ఆ నెక్లెస్ ఎక్కడికి అని అడుగుతూ ఉంటే సమాధానం చెప్పకుండా అలా తడబడుతున్నావు, ఎవరి కోసం తీసుకెళ్తున్నావు ఆ నెక్లెస్ అని శారద అడగగానే ఇక గగన్ అయితే అమ్మ భూమి కోసం ఈ నెక్లెస్ తీసుకెళ్తున్నాను అని చెప్పేసి అంటాడు. ఈ నెక్లెస్ భూమి కోసమా, ఎందుకురా, అది నాకు కాబోయే కోడలి కోసం కదా తీసుకున్నాను అని చెప్పేసి శారద అడగగానే అవునమ్మా అందుకే ఈ నెక్లెస్ని ఇప్పుడు నీ కాబోయే కోడలికే ఇవ్వబోతున్నాను అని చెప్పేసి గగను అంటాడు. ఇక దాంతో శారద అయితే అవునా, నిజంగానే నువ్వు భూమిని పెళ్లి చేసుకుంటావా అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే అవునమ్మా భూమి ఈ ఇంటి కోడలు అవ్వడం నీకు ఇష్టమే కదమ్మా అని చెప్పేసి గగను అడగగానే భూమి లాంటి అమ్మాయిని ఎవరైనా ఎందుకు వద్దనుకుంటారా, తను మన ఇంటి కోడలు అవుతుంది అంటే ఇంకా అంతకంటే అదృష్టం ఉంటుందా, ఆల్ the best నాన్న అని చెప్పేసి ఇక శారద గగన్ని అక్కడ నుండి పంపిస్తుంది. ఇక గగన్ అయితే ఎక్సైట్మెంట్తో భూమికి తొందరగా I love you చెప్పాలి అని చెప్పేసి హాస్పిటల్కి వస్తూ ఉంటాడు. తర్వాతేమో ఇక చెర్రీని శరత్చంద్ర అయితే రే చెర్రీ భూమి కోసం గది రెడీ చేయమన్నాను చేసావా, తనని డిశ్చార్జ్ చేసి తీసుకొస్తాను అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే ఇక చెర్రీ అయితే మామయ్య అది భూమి ఇక్కడికి రాను అంది, పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానంది అని చెప్పేసి చెర్రీ చెప్పగానే అక్కడికి ఎందుకు వెళ్తుందిరా, నా కూతురు నా ఇంటికి వస్తుంది, ఇక నుంచి నా ఇంట్లోనే ఉంటుంది, నేను వెళ్ళి తనకి నచ్చ చెప్పి తీసుకొస్తాను అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే అది కాదు మామయ్య, తను మొదటి నుంచి పెద్దమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంది కదా, అందుకే తను అక్కడే ఉండాలి అని కోరుకుంటుంది అని చెప్పేసి అలా చెర్రీ చెప్పగానే, అదేం కాదు, నేను తనతో మాట్లాడి ఒప్పించి తీసుకొస్తాను అని చెప్పి శరత్చంద్ర కూడా హాస్పిటల్కి బయలుదేరతాడు. ఇంకొక వైపు హాస్పిటల్లో భూమి అయితే గగన్ని తలుచుకుంటూ, మిమ్మల్ని చూసి మూడు రోజులైంది, మీతో మాట్లాడి కూడా మూడు రోజులు అవుతుంది, ఏం చేస్తున్నారు తలతిక్క గారు, మీరు ఎలా ఉన్నారో ఏంటో అని చెప్పి నా మనసు ఆరాటపడుతుంది, మిమ్మల్ని చూడాలి అనుకుంటూ భూమి అయితే గగన్ని తలుచుకొని మురిసిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే ఎదురుగా గగన్ తన గదిలోకి రావడం చూసి ఇక పక్కనే ఉన్న అపూర్వను కూడా చూసిన భూమి అయితే, అపూర్వ ఆంటీ ఇక్కడుంటే ఆయన నాతో మాట్లాడడానికి ఇబ్బంది పడతాడు, ఈ అపూర్వ ఏదో ఒకటని ఆయన్ని అవమానిస్తుంది అని చెప్పేసి ఇక భూమి, మమ్మీ నాకు ఉదయాన్నే కాఫీ తాగాలి అనిపిస్తుంది, నువ్వు వెళ్ళి వేడివేడిగా కాఫీ తీసుకురా అని చెప్పేసి ఇక భూమి అయితే అపూర్వని అక్కడి నుండి పంపించేస్తుంది. తర్వాత ఏమో గగను భూమి దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఎలా ఉంది భూమి అని చెప్పేసి అడుగుతాడు. బాగుందండి అని చెప్పేసి భూమి, అయినా నన్ను చూడడానికి ఇప్పుడు వస్తున్నారా, నేను హాస్పిటల్లో జాయిన్ అయ్యి మూడు రోజులైంది, ఇప్పుడు మీకు రావాలనిపించిందా అని చెప్పేసి అలా భూమి అడుగుతూ ఉంటే, నువ్వు స్పృహలోకి రాగానే నాతోనే మాట్లాడతావు, నన్నే చూస్తావు అనుకున్నాను, కానీ నువ్వు ఆ శరత్చంద్రని పిలవగానే నాకు బాధ అనిపించి వెళ్ళిపోయాను, సారీ అండి, నేను మిమ్మల్ని చూపించాను, కానీ ఆ సిస్టరు పొరపాటు పడి శరత్చంద్ర గారిని లోపలికి పంపించింది అని చెప్పేసి భూమి చెప్పగానే, సారీ భూమి, నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను, నువ్వెక్కడ నన్ను కాకుండా ఆ శరత్చంద్రని పిలవమన్నావో నాకంటే నీకు వాళ్ళే ఎక్కువైపోయారా అని చెప్పి బాధపడ్డాను అని చెప్పేసి గగను అలా చెప్తూ ఉంటే ఇక భూమి అయితే సారీ అండి అని సారీ చెప్పేస్తుంది. ఇక దాంతో గగన్ కూడా, నేనే నీకు సారీ చెప్పాలి భూమి, ఇప్పటి వరకు తెలిసో తెలియక నిన్ను చాలాసార్లు బాధ పెట్టున్నాను, అందుకే అన్నింటికీ కలిపి ఒకేసారి సారీ చెప్తున్నాను అని చెప్పేసి గగన్ కూడా అలా భూమికి సారీ చెప్పగానే ఇక భూమి అయితే, ఏంటి గగన్ గారు ఈరోజు చాలా కొత్తగా మాట్లాడుతున్నారు, మీ మొహంలో ఏదో తెలియని సంతోషం కనబడుతుంది, ఏం జరిగింది అని చెప్పేసి అలా భూమి అడుగుతూ ఉంటే ఇక అప్పుడే గగన్ అయితే, నేను పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను, ఆ అమ్మాయిని కూడా చూసేశాను, అమ్మాయి నాకు ఓకే, ఆ అమ్మాయి కోసమని ఇదిగో అమ్మ ఈ నెక్లెస్ తీసుకుంది, ఇది ఇచ్చి రమ్మంటే వెళ్తున్నాను, దారిలో కదా ఎలాగో ఒకసారి నిన్ను చూసి వెళ్దాం అని చెప్పేసి నీ దగ్గరకు వచ్చాను అని చెప్పి గగను అలా చెప్పగానే ఇక భూమి అయితే ఉడుక్కుంటూ, ఏంటి హాస్పిటల్లో నేను ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే ఇప్పుడు మీరు పెళ్లి చేసుకుంటున్నారా, ఇప్పుడు మీకు పెళ్ళి అవసరమైందా అని చెప్పేసి అలా భూమి అంటూ ఉంటే ఇక గగన్ అయితే, ఏ ఎందుకు చేసుకోకూడదు, నాకు అమ్మాయి నచ్చింది, వెంటనే తనని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను, అందులో తప్పేముంది అని చెప్పేసి అలా గగను చెప్పగానే ఇక భూమి అయితే, మీకు అంత బాగా నచ్చి వెంటనే పెళ్లి చేసుకోవాలి అనే ఆలోచన తెప్పించిన అంత అందమైన అమ్మాయి ఎవరో, ఆ అమ్మాయి పేరైనా చెప్తారా కనీసం అని చెప్పేసి అలా భూమి అడగగానే ఇక గగన్ అయితే, చెప్తాను, ఎందుకు చెప్పను, నాకేమైనా భయమా ఏంటి, ఆ అమ్మాయి పేరు తైతక్క అని చెప్పేసి గగను అలా చెప్పగానే ఏంటి తైతక్క, అదేం పేరు, మనుషుల పేర్లా లేదే అని చెప్పేసి అలా భూమి అంటూ ఒక్క క్షణం భూమికైతే గగను తనని తైతక్క అని పిలుస్తాడు కదా అని చెప్పేసి గుర్తు చేసుకొని, అంటే ఆ అమ్మాయిని నేనేనా, నన్నే పెళ్లి చేసుకుంటా అని ఈయన చెప్తున్నారా అని చెప్పేసి భూమి అలా సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ అయితే భూమి చేపట్టుకొని I love you భూమి, నువ్వు నాతో జీవితాంతం ఉంటావు కదా, నీకంటే మంచి కోడల్ని నేను మా అమ్మకి తీసుకురాలేను అని చెప్పేసి గగను అలా అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి అయితే ఇన్ని రోజులు పట్టిందా నా మనసులో మాట మీరు తెలుసుకోవడానికి అని చెప్పేసి అంటుంది. ఇక దాంతో గగను అంటే నీకు కూడా ఇష్టమే కదా నన్ను పెళ్లి చేసుకోవడం అని చెప్పేసి గగను అలా అడుగుతూ ఉంటే అవును అని చెప్పేసి ఇక భూమి తల ఊపుతూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర హాస్పిటల్కి వచ్చేసి ఉంటాడు. గగను I love you భూమి అని చెప్పగానే ఇక ఆ మాట విన్న శరత్చంద్ర అయితే రే గగన్ అని చెప్పేసి కోపంగా అరుస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.